చూద్దాం నిషేధిత బెట్టింగ్ యాప్ ప్రచారం కేసులో విచారణకు ఈడీ ఆఫీసుకు చేరుకున్న హీరో దగ్గుబాటి రానా హైడ్రాలో మార్షల్ సంచలన నిర్ణయం జీతాలు తగ్గించడంతో విధులను బహిష్కరించిన మార్షల్స్ మరోసారి రెయిన్ అలర్ట్ జారీ తెలంగాణలో ఇవాళ రేపు భారీ వర్షాలు బుల్టెన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం బెట్టింగ్ యాప్ ప్రమోషన్ల కేసుకు సంబంధించి ప్రముఖ హీరో దగ్గుపాటి రానా ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ విచారణకు హాజరయ్యారు ఉదయం ఆయన ఈడీ ఆఫీసుకు చేరుకున్నారు ప్రస్తుతం అధికారులు ఆయన ప్రశ్నిస్తున్నారు యాప్ల ప్రమోషన్కు సంబంధించి అందుకున్న పారితోషికం కమిషన్ల వివరాలపై ఆరా తీస్తున్నారు కాగా ఈ కేసుల విచారణకు హాజరు కావాలంటూ ఈడీ మొదటిసారి నోటీసులు పంపగా ముందస్తుగా నిర్ణయించిన పనుల వల్ల హాజరు కాలేనని తనకు కొంత సమయం ఇవ్వాలని రానా అధికారులకు విజ్ఞప్తి చేశారు దీంతో విచారణ తేదీని ఈ రోజుకు మారుస్తూ ఈడీ అధికారులు రెండోసారి సమన్లు జారీ చేశారు తాజాగా రానా ఈడీ ఆఫీస్కు వెళ్లి అధికారుల ముందు హాజరయ్యారు నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేశారనే కేసులో సెలబ్రిటీలకు నోటీసులు పంపిన ఈడీ ఇప్పటికే ప్రకాష్ రాజ్ విజయ్ దేవరకొండలను విచారించింది ఈ నెల పదమూడున నంటి మంచు లక్ష్మి విచారణకు హాజరవుతారని సమాచారం బెట్టింగ్ యాప్ ప్రమోషన్ల కేసుకు సంబంధించి ప్రముఖ హీరో దగ్గుబాటి రానా ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ విచారణకు హాజరయ్యారు ఉదయం ఆయన ఈడీ ఆఫీసుకు చేరుకున్నారు ప్రస్తుతం అధికారులు ఆయన ప్రయత్నిస్తున్నారు యాప్ల ప్రమోషన్లకు సంబంధించి అందుకున్న పారితోషికం కమిషన్ల వివరాలపై ఆరా తీస్తున్నారు కాగా ఈ కేసుల విచారణకు హాజరు కావాలంటూ ఈడీ మొదటిసారి నోటీసులు పంపగా ముందస్తుగా నిర్ణయించిన పనుల వల్ల హాజరు కాలేనని తనకు కొంత సమయం ఇవ్వాలని రానా అధికారులకు విజ్ఞప్తి చేశారు బుల్టెన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం హైదరాబాద్ డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ అసెట్స్ లోని మార్షల్స్ సంచలన నిర్ణయం తీసుకున్నారు జీతాన్ని తగ్గించడంతో మార్షల్స్ విధులను ఇచ్చారు విధుల బహిష్కరణతో మాన్సూన్ ఆపరేషన్ పై ప్రభావం పడింది హైడ్రా కంట్రోల్ రూమ్ సేవలకు అంతరాయం కలిగింది ట్రైనింగ్ కార్యక్రమం ప్రజావాణి సేవలు పూర్తిగా నిలిచిపోయాయి హైదరాబాద్ నగరంలోని ప్రభుత్వ స్థలాలు చెరువుల పరిరక్షణకు హైడ్రా కృషి చేస్తున్న విషయం తెలిసిందే గత నెల ఇరవై మూడున అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు ఫిక్స్ చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది ఈ జీవో ఆధారంగా మార్షల్స్కి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయల జీతం అధికారులు ఫిక్స్ చేశారు అంతకుముందు ఎక్కువ జీతాలు ఇస్తూ ఇప్పుడు తగ్గించడంతో హైడ్రా మార్షల్స్ నిరసన వ్యక్తం చేస్తున్నారు జీతాలు తగ్గించడంతో హైడ్రాలోని మార్షల్స్ నేడు విధులను బహిష్కరించారు గ్రేటర్ హైదరాబాద్లోని నూట యాభై డివిజన్లలో సేవలు బంద్ అయ్యాయి యాభై ఒకటి హైడ్రా భారీ వాహనాల సేవలు నిలిచిపోయాయి హైడ్రాలో ఎమర్జెన్సీ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి మాజీ సైనిక ఉద్యోగులు మార్షల్స్గా పనిచేస్తున్నారు మార్షల్స్లో చాలామంది మాజీ సైనికులు ఉన్నారు వీరందరూ హైదరాబాద్ నగరంలో చెరువులు నాలాలు ప్రభుత్వ ఆస్తులను కాపాడడం వర్షాకాలంలో వరదల సమస్యలను తగ్గించేందుకు పగలు రాత్రి అనే తేడా లేకుండా శ్రమిస్తారు ఇటీవల వేతనాలను తగ్గించడంతో విధులను బహిష్కరించారు దీంతో మాన్సూన్ ఆపరేషన్స్ సహా అనేక సేవలపై ఈ ప్రభావం కనిపిస్తోంది బుల్టెన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం హైదరాబాద్ వాతావరణ శాఖ మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేసింది దక్షిణ కోస్తాంధ్ర తీర వద్ద ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపింది ఇవాళ రేపు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి ముఖ్యంగా ములుగు ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం రాజన్న సిరిసిల్ల జనగామ వికారాబాద్ మెదక్ సంగారెడ్డి కామారెడ్డి యాదాద్రి భువనగిరి రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి హైదరాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురనున్నాయి ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడనున్నాయి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఉండడంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో ఆగస్టు పదమూడు నుంచి పదహారు వరకు అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి జగిత్యాల కరీంనగర్ పెద్దపల్లి ఆదిలాబాద్ కుమరంభీ ఆసిఫాబాద్ మంచిర్యాల జయశంకర్ భూపాలపల్లి ములుగు మహబూబాబాద్ నల్గొండ యాదాద్రి భువనగిరి మేడ్చల్ మల్కాజ్గిరి రంగారెడ్డి హైదరాబాద్ మెదక్ వికారాబాద్ సంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు కదిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎస్ షాన్వాజ్ గారికి అత్యంత ఆప్తుడైన జైనుల్లా గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కెఎస్ షాన్వాజ్ అన్న పాల్గొన్నారు కదరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ అల్లా బిష్ జాబియుల్లా సుహైల్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మిత్రులతో కలిసి కేక్ కట్ చేసి జైనుల్లాకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు కడప జిల్లా పౌర్మామిళ్ల అక్కలారెడ్డిపల్లి గ్రామంలో విద్యార్థులకు ఆట వస్తువులు మాజీ సైనికులు దాతరిపల్లి జోషి సిద్దిపేటకు చెందిన మన వికాస కేంద్రం జ్యోతి తదితరులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు గురయ్య బాలచెన్నయ్యలు మాట్లాడుతూ ఈ పాఠశాలలో ఇలాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు జరగాలని తెలిపారు ఇటువంటి కార్యక్రమాలకు పూర్వ విద్యార్థులు గ్రామ ప్రజలు గ్రామాల్లోని ఉద్యోగులు సహాయ సహకారాలు అందించాలని సూచించారు అదేవిధంగా దాతలు జోజీ డేవిడ్ ప్రమీళ ఓబయ్యలు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యా బోధనలు ఉన్నాయని గ్రామ లోని ప్రభుత్వ పాఠశాలలను గ్రామ పెద్దలు విచాతలు తల్లిదండ్రులు అభివృద్ధి పంచుకోవాలని ప్రతి ఇంట్లో ఉన్న పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపాలని విద్యార్థులు తల్లిదండ్రులకు గుర్తు చేశారు ఇంకా మూడు వచ్చిన జరిగింది అలాగే పేర్లు వాళ్ళలో కూడా చూసి పంపేటటువంటి ఆడవాయితీ మానుకొని కనీసం వీలైనంత తొందరగా మీరు మీ పిల్లల్ని ఈ అకడమిక్ ఈ విద్యా సంవత్సరంలో వీలు కాదు కానీ కనీసం వచ్చే విద్యా సంవత్సరానికి ఇక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు మంది విద్యార్థులను కనీసం నలభై ఐదు మంది విద్యార్థులు కనుక చేసుకోగలిగితే నలుగురు టీచర్లు ఇద్దరు కొత్తగా వస్తారన్నమాట ఉన్న ఇద్దరికి ఇంకా ఇద్దరు యాడ్ అయ్యేటటువంటి గొప్ప అదృష్టం పేరెంట్స్ చేతుల్లోనే ఉందన్న విషయాన్ని మీ అందరికి గుర్తు చేస్తున్నాను నలభై ఐదు మంది సాలండి ఇంకా ఇద్దరు కొత్త సో మా లాగా అలాగా ఉంటే మా అన్న కూడా ఆయన నాకు పడి ఆయన పోయినట్టు నాకు గుర్తులేదు ఆయన మా వదిన వాళ్ళమ్మ వాళ్ళ వాళ్ళ ఇంట్లో దాదాపు ఎంత వదిలినప్పుడు నేను చదువుకోవాలి ఎన్ని పేపర్లు ఉంటాయి మీరు ఆలోచన చేసుకోండి మాకప్పుడు టెక్స్ట్ బుక్లు ఓఎల్ఎఫ్ స్కూల్కు అది ఎయిడెడ్ స్కూల్ కాబట్టి పుస్తకాలు ఇవ్వరు మాజీ కేంద్ర మంత్రి మాజీ గవర్నర్ కీర్తిశేషులు పి శివశంకర్ తొంభై ఆరో జయంతి వేడుకలు ఎన్టీఆర్ జిల్లా గాంధీనగర్ ప్రెస్ నిర్వహించారు కాపు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల రాష్ట కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనాదన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొరనకొండ శివాజీ అధ్యక్షుడు జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండలి బుద్ధప్రసాద్ కన్నా లక్ష్మీనారాయణ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బొండా ఉమ్మామహేశ్వరరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగాను వెన్నంటే ఉండి ముందుకు నడిపించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే అది శివశంకర్ మాత్రమే కొడారు తెలంగాణ బిడ్డైన ఆంధ్రకు వచ్చి అప్పట్లోనే వంగవీటి రంగా మీద ఉన్న నమ్మకంతో బడుకు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని నమ్మి రంగాకి రాజకీయ గురువుగా నిలబడడం జరిగిందన్నారు శివశంకర్ గారి యొక్క జాతి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అందరికీ కూడా సుపరిగా ఆయన చేసినటువంటి సేవల్ని అట్లాగే నిరాని ఇప్పుడు మాట్లాడేటువంటి బీసీ నాయకులు సదరులు ప్రకాష్ గారు కానీ అందరూ కూడా చెప్పారు కానీ మా వరకు అయితే మాట్లాడారు మా గుణాల్లో

ఒక కేంద్ర మంత్రిగా అదేవిధంగా గవర్నర్ గా ఎన్నో పదవులు అలంకరించిన ఆయన జాతి ఈ రోజు రెపరెపలాడుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గతలు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు కానీ ఆ కాలంలో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సహాయ సహకారాలు ఏ విధంగా కావాలన్నా కూడా ఆ రోజు శివశంకర్ గారు నిలిచారు ఆ జాతి కొనసాగింది అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది యువతని ముందుకు తీసుకెళ్లారు గీత కార్మికుల శ్రేయస్సు కోసం కోటం ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని మద్యం పాలసీలో గీత కార్మికులకు పది శాతం అమలు చేసి వారి ఆర్థిక అభివృద్ధి కృషి చేయడం జరుగుతుందని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు పేర్కొన్నారు గీత కార్మికులకు మద్యం పాలసీలో పది శాతం కేటాయించడంపై కోటం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర సెట్టిబల్జీ కార్పొరేషన్ చైర్మన్ కుడుపుడు సత్యబాబు ఆదేశానుసారం పిఠాపురం జనసేన పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ సెట్టిబల్జ్ కార్పొరేషన్ డైరెక్టర్ పెంకే జగదీష్ మరియు సెట్టిబల్జి గౌడ సంఘాల ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు యాభై ఏళ్ళకే పెన్షన్ రెండు వేల నాలుగు కూడా చేయడం జరిగింది ఇప్పుడు మద్యం పాలసీలో భాగంగా పది శాతం ఈ బ్రాంధి షేప్లన్నీ కూడా అతి తక్కువ ఫీజు అంటే రెండు లక్షలుగా కూడా మన గీత కార్మికులకి ఇవ్వడం జరిగింది అదేవిధంగా వార్ పాలసీ కూడా ప్రకటించారు అందులో కూడా టెన్ పర్సెంట్ కూడా కేటాయిస్తామని అతి స్వల్పమైన ఫీజు ఇది తప్పకుండా కూడా వీరి అంటే ఎన్నో రకంగా ఈ పులవృత్తుల వారిని నిలదొక్కులు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క దృక్పథం ఏదేదైతే గత ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఒక్కొక్కటిగా అమలు అదే అదేవిధంగా వీరు ఎప్పటి నుంచో కూడా కోరుతున్నారు కొంత భూమి అలర్ట్ చేసి అక్కడ థార్డ్ పెంచుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం నాకు తెలిసి అల్లాపురంలో ప్రస్తుతాన్ని కేటాయించారు ముందు ముందున్న రోజుల్లో వీరందరూ కూడా అటువంటిది జరుగుతుందని ఆశిస్తున్నాం తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం చాలా బాధ్యతాయుధమైన ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేస్తుంది ఇప్పుడు సూపర్ సిక్స్ తాలూకా అన్ని పథకాలను కూడా అమలు చేస్తుంది ఆ ఆరో పథకం అయినటువంటి महिला महि संबंधी फ्री बस रेप हद्हेनों तारीख శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల సమీపంలో రెడ్డి చెరువు కట్ట వద్ద ఆయిల్ ట్యాంకర్ లారీ ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో ద్విచక్ర వాహనంలో వెళ్తున్న బూదులి వాండ్లపల్లి గ్రామానికి చెందిన మహేందర్ అక్కడికక్కడే మృతి చెందగా మిగిలిన ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు అక్కడకు చేరుకుని ట్రాఫిక్ సమస్య లేకుండా చేసి గాయపడ్డ క్షతగాత్రులను గోరంట్ల ప్రభుత్వాసుపత్రికి తరలించారు ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో హిందూపురం ప్రభుత్వాసుపత్రికి తరలించారు వైద్యులు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు

శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్లలో వరుస దొంగతనాలతో ప్రజలు బెంబెలెత్తిపోతున్నారు పట్టణంలోని సినిమా థియేటర్ వెనక ఉన్న రిటైర్డ్ టీచర్ చలపతి ఇంట్లో రాత్రి దొంగలు పడ్డారు రెండు లక్షల రూపాయల నగదు పదకొండు తులాల బంగారాన్ని దోచుకెళ్లినట్లు బాధితులు తెలిపారు బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ముమ్మరం చేశారు పట్టణంలో వరుస దొంగతనాలు జరుగుతున్నా పోలీసులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నట్లు ప్రజలు చెబుతున్నారు దాదాపు గోరంట్ల మండలంలో ఇప్పటికే ఐదు ఆరు చోట్ల దొంగతనాలు జరిగినా పోలీసులు మాత్రం దొంగలను పట్టుకునే ప్రయత్నం చేయలేదన్నారు చిక్మగలూరు చేరుకొని అక్కడ విశ్రాంతి తీసుకుందాం అనుకుని పడుకున్నాం ఆ రోజు నైట్ తొమ్మిదోదీ ఉదయం ఆరున్నర గంటలకు మా బంధువు చంద్రశేఖర్ ఫోన్ చేసి మీ డోర్ ఓపెన్ అయింది బయట వాడుకుందాం నేను దొంగతనం జరిగినట్టు మేము నిర్ధారించాను పోలీసులకు ఫోన్ చేశాను పోలీసులు వచ్చి అప్పటికే అన్ని చూసి వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లిలో అనదాత సుఖీభవ కృతజ్ఞత ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు ర్యాలీలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యా పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం కూటం ప్రభుత్వం పాటుపడుతోందని విత్తన నుంచి విక్రయం వరకు రైతులకు అండగా ఉంటున్నామని అన్నారు విత్తన నుంచి విక్రయం వరకు రైతులకు అండగా ఉంటామని చెప్పారు గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జగన్ వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేస్తారని అన్నారు టికెట్లు కూడా ఇస్తా కానీ డబ్బులు మనం అమలు చేస్తా ఉన్నాం ఈ రోజు మొన్న చూశారు ముసిగి నుంచి నాగార్జున సాగర్ నీరు కేటాయింపు చేస్తూ ఉత్తర్లు తీసుకొని వచ్చారు పది రోజుల్లో వెలుగురున్న తూర్పు కాలం నుంచి మన పాలేరు నది కూడా నీటి కేటాయింపులు ఉత్తరాలు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం దీంతో పాటుగా సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా నూట నలభై ఐదు కోట్ల తోటి రివైజ్ రెస్పేషన్ ఇచ్చాం కొద్ది నెలల్లో సంగమేశం ప్రాజెక్టు కూడా పరిపాలన అనుమతులు కూడా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం మన ప్రభుత్వం ప్రధానంగా మేమైతే నేను గారు సత్య గాని మనకి నియోజకవర్గ నియోజకవర్గ ముద్దు బిడ్డ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు స్వామి గారికి వేదిక మీద ఉన్న పెద్దలు మన నియోజకవర్గ సీనియర్ నాయకులు పెద్దబాబు గారికి జనసేన అధ్యక్షుడు మనోజ్ గారికి బీజేపీ అధ్యక్షులు కోమటరావు గారికి సీనియర్ నాయకులు రమణయ్య గారికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ జన సైనికులకి పాత్రికే మిత్రులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు చాలా సంతోషం చాలా రోజుల తర్వాత అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ మూవీ పరదా ఆమెతో పాటు సంగీత దర్శన రాజేంద్రన్ రాగ్ మయూర్ కీలక పాత్రలు పోషించారు సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ కాండ్రేగల్ దర్శకత్వం వహించిన ఈ మూవీ ఆనంద మీడియా బ్యానర్ పై శ్రీనివాసులు పివి శ్రీధర్ మక్కువతో కలిసి విజయ డొంకాడ్ నిర్మిస్తున్నారు చిత్ర ప్రమోషన్లో భాగంగా విశాఖలో వినూత్న తరహాలో పరదాలతో ప్రమోషన్ చేపట్టారు హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ గ్రీన్ పార్క్లో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ పరదా కథ సుబ్బు చుట్టూ తిరుగుతుందని తన ఊరిలోని కఠినమైన మగవారికి మాత్రమే మద్దతిచ్చే సంప్రదాయాల వల్ల విసిగిపోయిన సుబ్బు ఓ ధైర్యమైన నిర్ణయం తీసుకుంటుంది ఇద్దరు అపరిచితులతో కలిసి ఓ ఎనర్జీతో నిన్న రోడ్ ట్రిప్కు వెళుతుంది కానీ కథ ఒక్కసారిగా సీరియస్ మలుపు తిరుగుతుందని తెలిపారు చెప్పలేను అది మీరు సినిమా చూస్తేనే అర్థమవుతుంది ఆగస్ట్ ట్వంటీ సెకండ్ రిలీజ్ అయిపోతుంది తర్వాత చాలా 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 మంచి కంటెంట్ చేసామండి మేము ప్లీజ్ చూసి మమ్మల్ని బ్లెస్ చేయండి నేను ఆనంద మీడియా అనే ఒక బ్యానర్ పెట్టి నేను విజయ్ గారు శ్రీనివాస్ గారిని ఇంకొక ఆయన ముగ్గురికి వెళ్ళి మొట్టమొదటి ప్రయత్నంగా పరదా సినిమా చేశాం ఈ నెలా వైజాగ్ నాది పక్కన ఉన్న విజయనగరమే మా అందరికీ సుప్రచోద ప్రాంతం ముఖ్యంగా మన దర్శకులతో కూడా ఇక్కడ విశాఖపట్నమే నేటు ప్రవీణ్ గారు కూడాను సో ఇక అంత మన ఉత్తరాంధ్ర టైం చేస్తున్న ఒక మంచి ప్రయోగంగా చెప్పుకోవచ్చు ఈ పరదా అనే సినిమాని మేమందరం కూడా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకుని దానికి అనుకుమ పరమేశ్వర గారు దర్శన రాజేంద్రన్ గారు సంగీత గారు మంచి ఆర్టిస్టులు పెట్టుకొని టెక్నీషియన్లు ఆర్టిస్టులు అందరూ కలిపి చాలా ఇష్టంగా కష్టపడి చాలా చక్కగా తీసేది సినిమాని మంచి అవుట్పుట్ వచ్చింది ఇప్పటికే మూడు పాటలు విడుదల చేశాము టీజర్ రిలీజ్ చేశాము ట్రైలర్ రిలీజ్ చేశాము ఇవన్నీ మీరు చూసే ఉంటారు మంచి జనాదరణ పొందుతూ ఉన్నాయి రేపు ఇరవై రెండో తారీఖున మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డేలో సినిమా కూడా రిలీజ్ కాబోతా ఉంది దయచేసి మీరందరూ అందరూ కూడా ఇటువంటి ఈ కొత్త ప్రయత్నాలకి నేను ప్రవీణ్ గండ్రేగుల సో వైజాగ్ అది కూడా అందరూ ట్రైలర్ చూసారా చూసారా అందరు ట్రైలర్ సో ఎలా అనిపించింది నచ్చిందా మీ అందరికి యా సో సరే సరే సో ఒక మంచి కంటెంట్ తీసాము సో జనరల్లీ ఒకటి మన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ మంచి కంటెంట్ని ఆదరిస్తారు మనం లాస్ట్ బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ టాలీవుడ్ యాంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటిస్తున్న వార్ టూ సినిమా ఈ నెల పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం తెలిసిందే దీంతో మేకర్స్ ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా చిత్ర బృందం ఆదివారం రాత్రి హైదరాబాద్ లో భారీగా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించింది ఈ వేడుకకు ఇద్దరు హీరోలతో పాటు సినీ ప్రముఖులు హాజరయ్యారు అలాగే ఇరు రాష్ట్రాల నుంచి అభిమానులు భారీగా తరలివచ్చారు ఇక ఈ కార్యక్రమం ముగిసిన అనంతరం తార క్షమాపణ కోరుతూ ఎక్స్ లో ఓ వీడియో విడుదల చేశారు ఈ ఈవెంట్ సజావుగా జరిగి గ్రాండ్ సక్సెస్ కావడంలో సహకరించిన తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పడం మర్చిపోయినందుకు సారీ చెప్పారు ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వానికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు మాకు అందించినందుకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు బట్టి విక్రమార్క గారికి అలాగే హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్ కి యావత్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కి నా కృతజ్ఞతలు శిరస్వంచి పాదవనాలు చేసుకుంటున్నాను మీకు ఈ సహాయ సహకారాలు మాకు అందించారు అభిమానులు బాలీవుడ్ అగర్ హీరో హృతిక్ రోషన్ టాలీవుడ్ యాంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటిస్తున్న వార్ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అడుతున్నాయి సినిమా విడుదలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో చిత్ర బృందం హైదరాబాద్లో భారీగా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించింది ఈ కార్యక్రమంలో హృతిక్ రోషన్ మాట్లాడుతూ తన సహానటుడు పై ప్రశంసల వర్షం కురిపించారు తారక్ నేను నిన్ను కేవలం గమనించడమే కాదు నీ నుంచి ఎంతో నేర్చుకున్నానని అన్నారు ఎన్టీఆర్ ను సింగిల్ టేక్ స్టార్ అని ఎందుకంటారో తనకు సిట్లా అర్థమైందని హృతిక్ తెలిపారు ఒక షాట్లోకి వెళ్లేటప్పుడు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కాదు వందకు వంద శాతం ఎలా ఇవ్వాలో తారక్ నుంచి నేర్చుకున్నాను అందుకే అతను షార్ట్ పూర్తయ్యాక మానిటర్ కూడా చూసుకోడు ఎందుకంటే తాను వంద శాతం ఇచ్చానని అతని తెలుసు ఈ విషయాన్ని నా భవిష్యత్ సినిమాలో నేను తప్పకుండా పాటిస్తాను ఇది నేర్పినందుకు నీకు ధన్యవాదాలు తారక్ అని హృతిక్ భావోద్వేగంగా చెప్పారు ఇవి బులిటెన్ విశేషాలు మరో బులిటెన్లో మళ్ళీ కలుసుకుందాం నమస్కారం